రణస్థలం యూబీ పరిశ్రమకు చెందిన కార్మికుడు పతివాడ సన్యాసి నాయుడును మంగళవారం మధ్యాహ్నం జరిగిన రోడ్డు ప్రమాదంలో లారీ ఢీకొట్టింది. అతని రెండు కాళ్లు నుజ్జునుజ్జైపోవడంతో క్షతగాత్రుడు ప్రభుత్వ సర్వజన వైద్యశాలకు వస్తే గంటపాటు అతనికి వైద్యం అందించకుండా శ్రీకాకుళం రిమ్స్ నిర్లక్ష్యం ప్రదర్శించగా బంధువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బంధువులు మాట్లాడుతూ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు ప్రమాదం జరిగింది అని, సన్యాసి నాయుడిని యూబీ కంపెనీ అంబులెన్స్లో రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రీకాకుళం రిమ్స్కు తీసుకువచ్చామన్నారు. అంబులెన్స్ నుంచి అతన్ని తీసుకువెళ్ళడానికి అరగంట వరకు ఎవరూ రాకపోగా మూడు గంటల నలభై ఐదు ప్రాంతంలో సిబ్బంది వచ్చి ప్రథమ చికిత్స మాత్రం చేశారని, సామాన్యులు బ్రతికేదెలా అని, వైద్యశాల సిబ్బంది నిర్లక్ష్యంతో సామాన్యులు కూడా ప్రైవేట్ వైద్యశాలలకు పరుగులు తీస్తున్నారని అన్నారు. ప్రాణాలు పోతున్నా పట్టించుకునే నాదుడే లేడు అని, ప్రభుత్వ వైద్యశాలలకు రావాలి అంటే ప్రజలు భయపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
చూడండి, ఆ హైవే మీద యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు డెడ్ అయిపోయండి. రెండు కాళ్ళు డెడ్ అయిపోయి చాలాసేపు గవర్నమెంట్ శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలాసేపు ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడండి. చాలా చాలాసేపు ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడు. ఏంటి చాలాసేపు కొట్టి కొట్టుమిట్టాడండి ప్యానల్తో కొట్టుమిట్టి. ఒక్కరు ఏ డాక్టర్స్ రావట్లేదండి. ఏ డాక్టర్స్ పట్టించుకుని ఆత్రం లేడండి. ఇది మన గవర్నమెంట్ శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ తాలూకా నిర్వహణ. ఇది ఇది ఎమర్జెన్సీ వార్డు అండి. ఇది ఎమర్జెన్సీ వార్డు శ్రీకాకుళం అత్యవసర విభాగం కనపడుతుంది చూడండి. ఇది పరిస్థితి అండి. ఇది పరిస్థితి. రెండు కాళ్ళు డెడ్ అయిపోయి రెండు కాళ్ళు డెడ్ అయిపోయింది. ఎవరు రాలేదండి, ఎవరు రావట్లేదు, ఎవరు రావట్లేదండి. ఇది మన శ్రీకాకుళం గవర్నమెంట్ తాలూకా విధి విధానం. ఇది విధానం అండి. చూడండి, ఈ రెండు కాళ్ళు ఇదిగోండి, ఎవరు డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇది పరిస్థితి గవర్నమెంట్ తాలూకా ప్రభుత్వ తాలూకా విధి నిర్వహణ. ఒక్కరు ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదండి. ప్యాన్ పేషెంట్ ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడు. ఆ పేషెంట్ ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడు. కొద్దిగా చూడండి సార్, ఇది మన ప్రభుత్వం తాలూకా నిర్వహణ, ప్రభుత్వ హాస్పిటల్ తాలూకా నిర్వహణ ఏంటి ఇది. ఈ రెవెన్యూ రెవెన్యూ ఎవరైతే ఆరోగ్య మినిస్టర్ గారు ఎవరున్నారో దీని మీద స్పందిస్తారని కోరుచున్నామండి. మేము వైజాగ్ వైజాగ్ వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ ఎవరు పట్టించుకోక వైజాగ్ వెళ్ళిపోతున్నామండి. ఎక్కడైనా తీసేయండి అమ్మా, బండి తీసేయండి, వైజాగ్ తీసేయండి, తీసేయండి అమ్మా.